Tirupathi tokkisalata ఘటనలో భక్తులకు బుద్ధి లేదా? భక్తులకు క్రమశిక్షణ లేదా? భక్తులకు అత్యుత్సాహముందా? భక్తులు క్రమశిక్షణ లేకుండా క్యూ లైన్లలో సరిగ్గా రాకుండా ఇష్టం వచ్చినట్టు తోపులాటలు తొక్కిసలాటలతో వాళ్ళు ప్రవర్తించడం వల్ల 6 మంది మరణించారా? ఈ సందేహాలు చాలా మందికి ఉన్నాయండి. భక్తులను నిందిస్తూ ఉన్నారు కొంతమంది. ttd చేసినటువంటి తప్పులకు, పోలీసు డిపార్ట్మెంట్ చేసినటువంటి తప్పులకు, వ్యవస్థ చేసినటువంటి తప్పులకు అక్కడున్న భక్తులను నిందించడం కరెక్టా కాదా ఆలోచించండి. భక్తులను నిందించడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే లాజికల్గా ఆలోచించండి, తిరుపతి tirumala అనగానే బై డిఫాల్ట్ రష్ ఉంటుంది, బై డిఫాల్ట్ తోపులాటలుంటాయి, బై డిఫాల్ట్ తొక్కిసలాటలుంటాయి అని చెప్పి బై డిఫాల్ట్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ttdకి ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. భక్తులు ఈ విధంగానే ఉండవలెను, ఈ విధంగా సైనికులు కవాతు చేసినట్టుగా ఒకరి వెనక ఒకరు రావలెను అనంటే అది సాధ్యం కాని పని. అలా జరగాలి అనంటే మన భారతదేశంలో ఇంకో 50 ఏళ్లు పట్టొచ్చు, 100 ఏళ్లు కూడా పట్టొచ్చు ఇప్పుడున్నటువంటి పరిస్థితులను గమనిస్తుంటే. ఎందుకంటే కేవలం భక్తులకు సంబంధించి కాదండి మనం కోణం ఆలోచించాల్సింది. మన భారతదేశంలో చాలా చోట్ల క్యూ లైన్లు పాటించకుండా ఎలా మనందరం మాట్లాడుతున్న నేనైనా వింటున్న మీరైనా మనందరినీ కలిపి మాట్లాడదాం. మనందరం ఏం చేస్తుంటాము? క్యూ లైన్స్ ఎక్కడెక్కడ బ్రేక్ చేసి ముందుకెళ్దామా, అసలు క్యూ లైన్స్ పాటించకుండా దూసుకొని వెళ్ళడము. ట్రైన్ వచ్చి ఆగుతుంది. ఎప్పుడైనా మీరు ప్లాట్ఫామ్ మీద వరుసగా లైన్గా ఒక 20 మంది నిలబడ్డ మీరు చూసారా? ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు చూసారా ఎప్పుడన్నా? ఏ ఏ రైల్వే స్టేషన్లోనైనా చూడం మనం. బస్సు వచ్చి ఆగుతుంది, ఒకరి వెనుక ఒకరు, ఒకరి వెనుక ఒకరు చక్కగా క్యూ పద్ధతి పాటించి బస్సులు ఎక్కడం మనం గమనించామా? లేదు, గమనించలేదు. బ్యాంకులకు మనం వెళతాం, వాళ్ళు ఖచ్చితంగా మ్యాండేటరీ అక్కడ ఒకరిని వెనక ఒకరిని నించోబెడుతూ ఉంటే తప్ప అలాగే గుంపులు గుంపులుగా ఎగబడుతూ ఉంటాం. చేప మంది ఇస్తున్నారు అంటే అక్కడ పోలీసులు కనుక లేకపోతే ఇంకంతే, గుంపులు గుంపులుగా ఎగబడుతూ ఉంటాం. ఏ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, దేవుని బయటకు తీసుకొస్తారు, గుంపులు గుంపులుగా ఎగబడుతుంటాం. ఒక చోట ఆ చోట ఈ చోట కాదండి, సినిమా థియేటర్లు అనివ్వండి, రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్, అక్కడ ఇక్కడ అని లేదు. మన భారతదేశంలో ఇది ఒక కల్చర్ అని చెప్పి మనం అనలేం, కానీ ఒక అలవాటులాగా ఉంది. చాలా దేశాలలో ఈ అలవాటును ఎప్పుడో మానేశారు. జపాన్ లాంటి దేశాలలో మనం చూడొచ్చు, ఇంకా చాలా దేశాలలో చూడొచ్చు. ట్రైన్ వచ్చి ఆగిందంటే లైన్గా ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు వెళ్ళి వెళతారు, ఎక్కుతారు. బస్సు వచ్చింది ఆగింది అంటే ధడ్ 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 ఎగబడరు, అట్నుంచో 10 మంది ఇట్నుంచో 10 మంది అలా ఉండదు, లైన్లో నిలబడి ఎక్కుతారు. ఇప్పుడు నేను ఒక దేశంలో ఉన్నానని చెప్తున్నాను, ట్రైన్ ఎక్కుతూ ఉంటాను, నేను గమనిస్తాను, లైన్లో ఒకరి వెనుక ఒకరు, ఒకరి వెనుక ఒకరు నిలబడి చక్కగా ఎక్కుతారు. తోపులాటలు, ఎగబడ్డాలు ఇవన్నీ ఉండవు అనమాట. సో ఆ క్యూ లైన్ ప్రతి చోట పాటించే మెంటాలిటీ ప్రజలల్లో డెవలప్ అయితే తప్ప ఈ తోపులాటలు తొక్కిసలాటలు అనేవి తగ్గవు. అది జరగాలంటే ఇంకో 50 ఏళ్ళు పట్టొచ్చు, 100 ఏళ్ళు పట్టొచ్చు మన భారతదేశంలో అంటున్నాను. అంత ఈజీ కాదు. ప్రతి చోట ఒక క్యూ లైన్ పాటించవలేను అని చెప్పి చిన్నప్పటి నుంచి స్కూల్లో నుంచి అలవాటయ్యి కాలేజీలో, ఆఫీసుల్లో, బయట ప్రతి చోట ప్రజలను ఆలోచింపజేస్తూ, ప్రతి చోట ఆలోచింప చేసినా సరే ఆలోచించే ప్రజలు ఉండరు కాబట్టి పోలీసుల చేత నాలుగు గారెలు వడ్డిస్తూనో ఫైన్లు వేస్తూనో మొత్తానికి ప్రతి ఒక్కరిని ప్రతి చోట క్యూ లైన్లలో నిలబెట్టే సిచ్యువేషన్ రావాలంటే అన్ని సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది అని చెప్పి అనిపిస్తుంది. సో ఇది సోషియాలజీ మన భారతదేశానికి సంబంధించి కాదనలేని నగ్న సత్యం, మనకిష్టం ఉన్నా మనకిష్టం లేకపోయినా. సో ఈ భక్తులందరూ సరిగ్గా క్యూ లైన్లు పాటించి మనం ఏదైతే క్రమశిక్షణ అని చెప్పి అంటున్నామో ఆ స్థాయిలో పాటించి అవన్నీ అయ్యేంత వరకు ఇక తోపుగులాటలు తొక్కిసలాటలు అవన్నీ ఇంకా జరుగుతూనే ఉంటాయా? మరి ఎవరు కంట్రోల్ చేయాలండి చెప్పండి? ఖచ్చితంగా ఆ వ్యవస్థను ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళ చేతుల్లో ఉంటుంది. అరే tirumala tirupathi అనగానే నేను ఇంతకుముందు చెప్పాను, బై డిఫాల్ట్ తోపులాటలు తొక్కిసలాటలు ఉంటాయి అని చెప్పి ఊహించాలి. ముఖ్యంగా గేటు తెరవగానే మీరు గమనించండి, ఈవెన్ tirumala లైన్లలో ఉన్నప్పుడు కూడా అందరూ బ్యారక్స్లో ఉంటారు. ఒక్కసారి గేటు తెరవంగానే మీరు గమనించండి ఎట్లా పరిగెత్తుతూ ఉంటారో మీరు గమనించండి. ఎవరి బాధ వాళ్ళది, ఎవరి గోల వాళ్ళది. గంటలు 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 నిలబడుతూ ఉంటే వాళ్ళ బాధ వాళ్ళది అన్న కోణం ఒకటి. క్రమశిక్షణ కరెక్టే, గేట్ ఓపెన్ చేయంగానే బ్యారక్స్ అందరూ చక్కగా ఒకరి వెంట ఒకరు వెళ్తారేమో చూడండి. అది ఎప్పుడూ జరగదండి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు. tirumala లైన్లలో కూడా జరగదు. గేట్ ఓపెన్ చేయగానే దూసుకొని వెళ్ళిపోవడమే, పరిగెత్తడమే. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కింద పడతారు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే లబోదిబో అంటుంటారు. అది భక్తులు అని చెప్పి అనొద్దండి మనం. అది మన భారతదేశంలో ఒక అలవాటులాగా ఉంది ప్రతి చోట. మరి ప్రతి చోట అలా అలవాటుగా ఉన్నప్పుడు ఇక్కడ ఆ అలవాటు పోగొట్టుకోవాలి, అందరూ లైన్లలో వచ్చి చక్కగా క్రమశిక్షణతో వ్యవహరించాలి అని అంటే అది సాధ్యం కానటువంటి పని. రకరకాల ప్రదేశాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళు, రకరకాల మైండ్ సెట్స్తో ఉండేటటువంటి వాళ్ళు, రకరకాల బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చేటటువంటి వాళ్ళు, అక్షరాస్యులు, నిరక్షరాస్యులు, రకరకాల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆ tirumala tokens తీసుకునేటటువంటి ఆ లైన్లో నిన్న ఇదంతా పోలీస్ డిపార్ట్మెంట్ ముందే ప్లాన్ చేసుకొని ఉండాలి, కలెక్టర్ ప్లాన్ చేసుకొని ఉండాలి, ttd వాళ్ళు ప్లాన్ చేసుకొని ఉండాలి, executive officer he should know the sociology of the people, he should know the sociology of India, he should know the sociology of our society. అంటే ఎట్లా ఉంది ఇక్కడ సోషల్ మాబ్ అనేది ఎలా ఉంది, మాబ్ మెంటాలిటీ అనేది ఎలా ఉంది, నువ్వు ముందే గెస్ చేసి నువ్వు ప్లాన్ చేసుకోగలగాలి. ఇప్పుడు వాళ్ళందరినీ ఒక్కొక్కరిని భక్తులను అని చెప్పి ఒక్కొక్కరిని ఇప్పుడు క్రమశిక్షణాయుతులైనటువంటి సుశిక్షితులైనటువంటి సైనికుల్లాగా ఒకరి వెంట ఒకరు నడవవలెను ఆ స్థాయి దాకా నువ్వు తీసుకురావాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. కానీ మన తెలివితేటలుంటే మనం చేయొచ్చు ఆ పని. గేటు మొత్తం ఉంటుంది కదా, ధడేల్మని గేట్ మొత్తం ఓపెన్ చేయకుండా, గేట్ ఓపెన్ చేయడం కంటే 15-20 నిమిషాల ముందే ఆ వెనక ఒక్కొక్కరిని లైన్లల్లో నిలబెడుతూ, ఇద్దరిద్దరుగా ఇద్దరిద్దరుగా లైన్లలో నిలబెడుతూ, గేట్లో ఒక చిన్న భాగాన్ని మాత్రం ఓపెన్ చేసి ఇద్దరిద్దరిని ఇద్దరిద్దరిని మాత్రమే పంపిస్తున్నాము అని చెప్పి పంపించడం. అసలు గేటు దాకా జనాలు దూసుకొచ్చే సిచ్యువేషనే ఉండకూడదండి. గేటుకు అవతలి వైపు 10 మంది పోలీసులను నించోబెట్టాలి, కర్రలతో నించోబెట్టాలి అవసరమైతే, కొట్టమని చెప్పట్లా, కర్రలతో సీరియస్గా నించోబెట్టాలి. గేటు దాకా రాకూడదు అసలు భక్తులు. గేటుకు అవతలి వైపు ఒక 3-4 అడుగులు అవతలే ఉండాలి ఎవరైనా కానీ, గేటు దగ్గరకు అసలు టచ్ చేయకూడదు ఎవరు. అట్లా మేనేజ్ చేయలేరా? ఇద్దరిద్దరిని ఒక్కరొక్కరిని లేదా ఇద్దరిద్దరిని సిచ్యువేషన్ బట్టి గేట్లో ఒక చిన్న భాగాన్ని ఒకవైపు మాత్రం ఓపెన్ చేసి అట్లా ఒక్కొక్కరిని ఇద్దరిద్దరిని పంపిస్తూ ఉండాలి. ఇది మేనేజ్మెంట్ అండి.
This is part and parcel of the management, administration. కలెక్టర్లు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, ఆ ttd ఉద్యోగులు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాల్సినటువంటి పని అండి అది. నువ్వు అట్లా కాకుండా భక్తులను తిట్టుకుంటూ భక్తులకు బుద్ధి లేదా, భక్తులకు క్రమశిక్షణ లేదా అని చెప్పి తిట్టుకుంటూ కూర్చున్నామంటే మీనింగ్లెస్ అది. భక్తులను మనం నిందించకూడదండి అక్కడ, భక్తులను మనం తిట్టకూడదు, 100% తప్పు అది భక్తులను తిట్టడం అన్నది. ఇప్పుడు ప్రతి ఒక్కరి లోపల ఒక క్యూ లైన్ పాటించవలేను అన్న మెంటాలిటీ వచ్చి అంత స్ట్రాంగ్గా 7 గంటలు 8 గంటలు నిలబడ్డా కానీ, పడిగాపులు కాసినా కానీ పార్కులలో పడి, ఆ తర్వాత కూడా చాలా ఓపికగా క్యూ లైన్లలో ఒక్కరొక్కరు ఇద్దరిద్దరు నించొని లైన్లో వెళ్ళి ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. సో అప్పటిదాకా ఇలా వదిలేస్తారా? ఆ వ్యవస్థను ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు చేయాల్సిన పని. సంధ్యా థియేటర్ దగ్గర పోలీసులు మా వల్ల కాదని చెప్పారు, మా వల్ల కాదు క్లియర్ కట్గా నోట్ రాసి పంపించారు. ఎందుకని? సంధ్యా థియేటర్ అనేది ఒక ప్రైవేట్ వ్యవహారం అది. అల్లు అర్జున్ రావడాలు, వీళ్ళ బిజినెస్లు, వీళ్ళ గోలా ప్రైవేట్ వ్యవహారం అది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రైవేట్ వ్యవహారం కాదు అది. తిరుమల తిరుపతి దేవస్థానం అనే ఒక గొప్ప వ్యవస్థను ఎట్లా ఎవరెవరు నిర్వీర్యం చేసుకుంటూ వచ్చారు అనేది కూడా మీరు గమనించవచ్చు. అసలు తిరుమల దేవుడికి భక్తులకు మధ్య ఒక వ్యవస్థ అనేది ఒకటి ఉంది. అక్కడ ttd అనే వ్యవస్థ ఉంది. వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ ఉపయోగించుకుంటూ ఉన్నారు. ప్రభుత్వము చాలా కీలకంగా అక్కడ వ్యవహరిస్తోంది. కలెక్టర్లు కానీ, ఈవెన్ ప్రభుత్వం పెట్టినటువంటి వాళ్ళే కదా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా. సో డెఫినెట్గా రెస్పాన్సిబిలిటీ అనేది గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా, టీడీపీయా, జనసేనానా, వైసీపీయా, బీజేపీయా, it doesn't matter. ఇదే సంఘటన మరో భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రంలో కూడా జరిగింది అనుకోండి, డెఫినెట్గా వాళ్ళు తప్పు అవుతుంది. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్, అక్కడ వ్యవస్థ వాళ్ళ తప్పు అవుతుంది. నెక్స్ట్ కుంభమేళా జరగబోతోంది, తెలుసు కదా. కుంభమేళా ఎట్టెట్లా మేనేజ్ చేస్తారు, ఏం చేస్తారో చూద్దాం. కానీ డెఫినెట్గా బాగా మేనేజ్ చేయాలని కోరుకుంటాం మనం. తొక్కిసలాట జరగదు. తొక్కిసలాటలు కుంభమేళాలో జరిగినటువంటివి చాలా సందర్భాలలో మనం వింటూ వచ్చేవాళ్ళం. అది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఆలోచించాలి కదా. అసలు భక్తులకు దేవుడికి మధ్య ఒక వ్యవస్థ అనేది అక్కడ కూర్చున్నప్పుడు ఆ వ్యవస్థ పని భక్తులందరినీ సవ్యంగా వచ్చేలాగా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. నువ్వు టెక్నాలజీ వాడతావా, ఇంజనీరింగ్ వాడతావా, తెలివితేటలు వాడతావా, ఏం వాడతావో వాడు, మేనేజ్ చెయ్యి. అవసరమైతే ఇంకొక కోటి రూపాయలు పెట్టు అదనంగా, కావాలంటే ఇంకొక 100 కౌంటర్లు ఓపెన్ చెయ్యి. నిజానికి అంత అవసరం కూడా లేదండి. మీరు మనకే కామెంట్ సెక్షన్లో రాసిన వాళ్ళు ఉన్నారు. ఆ రోజు 11 గంటల తర్వాత రాత్రి రష్యే లేదు, ఒక్కొక్కరు కామ్గా వెళ్ళి తీసుకున్నారు. మరుసటి రోజు అసలు రష్యే లేదు. నెక్స్ట్ డే మరి తొక్కిసలాట దెబ్బకు చాలామంది వద్దులా బాబు అని చెప్పి వెళ్ళిపోయారో లేదో మనకు తెలియదు నెక్స్ట్ డే సంగతి. బట్ నెక్స్ట్ డే కూడా రష్ అసలు ఏమీ లేదు. ఎక్కడైతే తొక్కిసలాట జరిగింది అని చెప్పారో చాలా చోట్ల టకటక వాళ్ళు టోకెన్స్ తీసుకొని హ్యాపీగా సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎక్కడ ఏ టైంలో వస్తుంది, what is the bottleneck in the whole process? Gate open చేయడం. గేట్ ఓపెన్ చేసే సమయమే పెద్ద బాటిల్ నెక్. ఇక్కడ చాలా చోట్ల గమనించవచ్చండి. గేట్ ఓపెన్ చేయగానే దడదడ దడదడ పక్కన పరిగెత్తడము ఇవన్నీ చేయడం, అది మాబ్ మెంటాలిటీ అలా ఉంది. నువ్వు దాన్ని ఈరోజు ఒక్క రోజులో మార్చలేవు. కానీ నువ్వు చేయగలిగింది ఏమిటి? వాళ్ళు అలా పరిగెత్తకుండా ఉండేలాగా నీ తెలివితేటలు నువ్వేం వాడతావు అది చేయొచ్చు. చాలా దేశాలలో అలా చేశారు. జపాన్లో కానీ అలాంటి కేస్ స్టడీస్ ఉన్నాయి. అట్లా చేయడం వల్ల over a period of time జనాల బ్రెయిన్లో ఏమో ఎక్కిందో తెలుసా? నువ్వు గేట్ బార్లా ఓపెన్ చేసి పెట్టినా గానీ గుంపులు గుంపులుగా ఎవడు ఎగబడ్డాడు జపాన్లో. ఎందుకని? వాడు ట్యూన్ చేయబడ్డాడు. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం సంవత్సరాల పాటు ట్యూన్ చేయబడ్డారు. ఆ తర్వాత వాళ్ళ తర్వాత జనరేషన్ పిల్లలు ట్యూన్ చేయబడ్డారు. స్కూల్ నుంచి మొత్తం మొదలెట్టి గేట్ ఓపెన్ చేసి పరిగెత్తన్నారు, పరిగెత్తారు. ట్రైన్ వచ్చి ఆగుతుంది, ట్రైన్ డోర్లు బార్లా తెరుచుకుంటాయి, దడ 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 ఒకరినొకరు తోసుకుంటూ తొప్పుకుంటూ అట్లా ఎవరు ఎక్కరు. Line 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 పాటిస్తారు. ఇది రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది. మరి ఇవన్నీ వచ్చేంత వరకు ఇట్లా జనాలందరూ మరణిస్తూనే ఉంటే, తొక్కిసలాటలు జరుగుతూ ఉంటే చూస్తూ ఉండలేరు కదా. సో ఆ వ్యవస్థ, ttd వ్యవస్థ, పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కలిసికట్టుగా చేయాల్సినటువంటి పని అండి. భక్తులను నిందిస్తాను అని అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. చెప్తాం, ఒరే నాయన ఉరకకరా పరిగెత్తకరా అని ఎంతమందికి అని చెప్తారు అక్కడ, ఉరకకు పరిగెత్తకు అని చెప్పి. ఇట్లా మనము ఎంతమందిని మనము మాటల ద్వారా మార్చగలం? అక్కడ నువ్వు ఒక మెకానిక్స్ వాడి, తెలివితేటలు వాడి, వాడు పరిగెత్తినా సరే గేటు దాటి బయటికి వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ నువ్వు అక్కడ క్రియేట్ చేయాలి. ఇప్పుడు ఇది జరిగింది కదా, ఈ సంవత్సరం ఇది జరిగింది కదా, నెక్స్ట్ ఇయర్ చూడండి ఏం చేస్తారు. నెక్స్ట్ ఇయర్ దెబ్బకు సీన్ మొత్తం మారిపోతుంది. నెక్స్ట్ ఇయర్ అడ్మినిస్ట్రేషన్ విధానం మారిపోతుంది. నెక్స్ట్ ఇయర్ టెక్నిక్స్ మారిపోతాయి, టాక్టిక్స్ మారిపోతాయి. అవసరమైతే డ్రోన్స్ వాడతారు. ఇక ఏమేం వాడాలో అన్నీ వాడేస్తారు చూడండి నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి. ఎందుకని ఇప్పుడు తొక్కిసలాట జరిగి 6 మంది మరణించారు కాబట్టి పెద్ద పెను ప్రమాదంలాగా పెద్ద సీన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అక్కడ చాలా బాధాకరమైనటువంటి సంఘటన జరిగింది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు, నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ జాగ్రత్త పడతారు. ఆ నెక్స్ట్ ఇయర్ ఏమేం జాగ్రత్తలు పడతారో మీరు ఒకసారి చూడండి. ఈ రోజు కాదు, వచ్చే సంవత్సరం వైకుంఠ ఏకాదశి కూడా మనం మాట్లాడుకుందాం. ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారో మీరు చూడండి ఒకసారి. పేపరు పెన్ను పెట్టి రాసుకోండి. ఈ ఇయర్ తీసుకొని జాగ్రత్తలు ఏమిటి, వచ్చే ఇయర్ తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏమిటి అని. ఆ వచ్చే ఇయర్ తీసుకునేటటువంటి జాగ్రత్తలే ఈ ఇయర్ తీసుకొని ఏడిస్తే ఏమయ్యేది? అది ప్రశ్న. భక్తులు నెత్తి మీద నెట్టేస్తానంటే కుదరదు. మానవులు చేసేటటువంటి తప్పులు, వ్యవస్థ చేసేటటువంటి తప్పుల్ని తీసుకెళ్లి భక్తులను తిట్టడము లేకపోతే దేవుడికి ఆపాదించడం అస్సలు కరెక్ట్ కాదండి. అది విషయం. ధన్యవాదాలు.